N nine TV Telugu news కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జగనన్న పిలుపు మేరకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద విశిష్టతను, స్వామివారి వైభవాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామివారి లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో అబద్ధమాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగకుండా జరిగిందని అసత్య ప్రచారాలతో స్వామివారి ప్రసాదాన్ని కీర్తి ప్రతిష్టతలకు అపవిత్రం చేస్తున్నందుకు ద్వారకా తిరుమల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు స్వామివారి పాదాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రతి మెట్టు మార్గంలో కర్పూరం వెలిగించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ లడ్డు విషయం మీద ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో లడ్డూలో ఆవు నెయ్యి కలిసిందని చెప్పి, అదే జంతువుల జంతు జంతువుల నెయ్యి కలిసిందని చెప్పి చాలా దుష్ప్రచారం చేసి ఇదొక వారం రోజుల నుంచి పెద్ద సంచలనంగా రేపున్నారు. అదంతా అపోహ కల్పన. ఆ వచ్చిన లారీలను కూడా వాళ్ళు పంపించేశారు. అప్పుడు గతంలో జరిగింది కాదు, ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత జరిగింది అది. కనుక దాన్ని తిరిగి పంపించారు. వాళ్ళకే వాళ్ళకే ఈయన మాట చెప్తున్నాడు, ఆయన లోకేష్ గారు ఒక మాట చెప్తున్నాడు, ఈవో గారు ఒక మాట చెప్తున్నాడు, ఎవరికి వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. కనుక ఇదంతా అపో అపోత కల్పన. ఎందుకంటే ఈ వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా వీళ్ళు ఏమి చేయలేక మంచి ప్రభుత్వం చెప్తున్నారు, కానీ అది ముంచే ప్రభుత్వంగా తయారైంది. ఏమి చేయలేక స్టీల్ ప్లాంట్ డైవర్సేషన్ కానీ వేరే పథకాలు కూడా చేయలేక సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి అందరిని మబ్బి పెట్టి ఓట్లు వేయించుకునే అధికారం ఎక్కి ఎలాగైతే అమలు చేయలేని చెప్పి ఈ ఉన్న ఉన్న వాళ్ళందరినీ ఎలా పక్కదారి పట్టించాలని చెప్పి అక్కడ క్రైస్తవులని ముస్లిం మీద అలాగే ఇలాగని కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేసి ఇది పక్కదారి పట్టించడం కోసం చేసిన పని. దీన్ని అందరం తీవ్రంగా వైసీపీ శ్రేణులు కానీ ప్రజలు కానీ అందరం గమనిస్తున్నాం, అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం దీన్ని.